Hi all, welcome to Perspective Matters. Pattudala movie review. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సినిమాలో Ajith అండ్ Trisha హీరో హీరోయిన్స్గా చేశారు. అలాగే అర్జున్ అండ్ Regina cassandra కూడా ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేశారు. స్టోరీ విషయానికి వస్తే Ajith and Trisha wife and husband. సినిమాలో వాళ్ళకి 12 ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అవుతుంది. అండ్ Trisha Ajith ని డివర్స్ అడుగుతుంది. డివర్స్ వచ్చే వరకు Trisha వాళ్ళ ఇంట్లో ఉంటానని అంటుంది. సో వాళ్ళ ఇంట్లో ఉండడం కోసం Ajith Trishaని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసే ప్రాసెస్లో, I mean ఆ ట్రావెల్లో ఏం జరిగింది అనేది స్టోరీ. ఈ movie పాజిటివ్స్ విషయానికి వస్తే, జనరల్గా హాలీవుడ్ మూవీస్ని ఇండియాలో రీమేక్ చేసేటప్పుడు ఇండియాకి అనుగుణంగా మారుస్తారు. కానీ ఇక్కడ అలాంటి మార్పులు ఏం చేయకుండా as it is, I mean Hollywood movie ఎలా ఉందో అలాగే చూపించే ప్రయత్నం చేసి మీకు సినిమా చూస్తున్నంతసేపు కూడా ఒక హాలీవుడ్ సినిమా చూస్తున్న ఎక్స్పీరియన్సే వస్తే. Regina cassandra సినిమాలో అందరు ఆర్టిస్టుల కన్నా బాగా యాక్ట్ చేశారు. నెక్స్ట్ పాజిటివ్ థింగ్ ఏంటి అంటే సినిమాటోగ్రఫీ. అండ్ సెకండ్ హాఫ్లో కారులో వచ్చే ఒక ఫైట్ సీక్వెన్స్ ఏదైతే ఉందో అది చాలా బాగుంది. అదొక్క సీక్వెన్సే కాదు, సినిమాలో ఉన్న యాక్షన్ సీక్వెన్సెస్ అన్ని హాలీవుడ్ రేంజ్లో పిక్చరైజ్ చేయడానికి చాలా ట్రై చేశారు. ఇంకా నెగిటివ్స్ విషయానికి వస్తే ఇది ఒక డ్రామా movie కాదు, ఇది ఒక థ్రిల్లర్ movie. కాకపోతే మనకి థ్రిల్లింగ్ ఎలిమెంట్ అనేది ఒక సీన్లో రివీల్ అయిపోయినా కూడా ఆ సీన్ సీక్వెన్స్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ప్రతి sequence almost 10 to 15 minutes continue అయింది. అది చాలా బోరింగ్ అనిపిస్తుంది. జనరల్గా ఎమోషన్ సీన్స్ అనేసరికి మనం చాలా కనెక్ట్ అవుతూ ఉంటాం చాలా మూవీస్లో. కానీ ఈ మూవీలో ఒక్క ఎమోషనల్ సీన్ కూడా వర్కౌట్ అవ్వలేదు. సినిమాటోగ్రఫీ బాగుంది, కాస్ట్యూమ్స్ బాగున్నాయి, స్టోరీ బాగుంది. కాకపోతే ఓన్లీ because of lag మనకి చాలా బోరింగ్ అనిపిస్తుంది సినిమా. కాకపోతే ఇలాంటి సినిమాని Ajith లాంటి ఒక కమర్షియల్ స్టార్ హీరో చేయడం అనేది ఒక ఎక్స్పెరిమెంట్. కానీ అలాంటి ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు ఎగ్జిక్యూషన్ చాలా టేక్ కేర్ చేయాలి. బట్ ఆ ఎగ్జిక్యూషన్ అనేది చాలా పూర్ ఉంది. Slow paced movies, suspense thrillers ఇష్టపడే వాళ్ళకి ఈ సినిమా నచ్చే అవకాశం ఉంది. మూవీలో Ajith 2 డిఫరెంట్ గెటప్స్లో కనిపిస్తారు. అండ్ సినిమాటోగ్రఫీ బాగుండడం వల్ల అండ్ Ajith movie 2 ఇయర్స్ తర్వాత రావడం వల్ల Ajith ఫ్యాన్స్కి ఇది ఒక పండగనే చెప్పుకోవాలి. నా వరకు అయితే సినిమా బిలో యావరేజ్ అనిపించింది. మరో సినిమా రివ్యూతో మళ్ళీ కలుద్దాం. వెళ్లే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.